గురించి ఏనాడు కూడా ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత ప్రమోషన్ల గురించో లేదంటే డిఏల గురించో పిఆర్సీల గురించో కొట్లాడిన వాళ్ళం కాదు మేము. రాష్ట్రం వస్తే ప్రజలు బాగుపడతారు, రైతులు బాగుపడతారని చెప్పి రాష్ట్రం గురించి కొట్లాడేటువంటి వాళ్ళం మేము. రాష్ట్ర సాధనలో అగ్రభాగాన నిలిచినటువంటి వాళ్ళం మేము. కేసీఆర్ గారి నేతృత్వంలో పొలిటికల్ పార్టీలను ఐక్యం చేస్తే మేము ప్రజా సంఘాలను, ఉద్యోగులను ఐక్యం చేసి వారి నేతృత్వంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొని కేసులై ఆత్మహత్య అత్యాత్య పాల్పడ్డ కూడా భయపడకుండా జైళ్ళలో పెట్టినా కూడా జైళ్ళకు వచ్చి తెలంగాణ గురించి కొట్లాడిన వాళ్ళం, తెలంగాణ రాష్ట్రం సాధించిన వాళ్ళం మేము. తెలంగాణ రాష్ట్రం గురించి ఏర్పడినటువంటి joint action committee, Congress party, B J P party, మరి టీఆర్ఎస్ పార్టీతో పాటు అనేక రాజకీయ పార్టీలు ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీకి మేము కన్వీనర్గా, చైర్మన్గా, కో చైర్మన్గా ఉన్నటువంటి వాళ్ళం మేము. రాష్ట్రం సాధించడంలో ఇవాళ రాష్ట్రం వచ్చింది, ముఖ్యమంత్రులు అయినరు, మీరందరూ మంత్రులు అయినరు, మీకు అన్ని పదవులు వచ్చినాయంటే, అన్ని పార్టీలకు తెలంగాణ విభాగాలు వచ్చినాయంటే రాష్ట్రం వచ్చినందుకే. లేకపోతే ఆంధ్రప్రదేశ్లో రెండు పదవులు వస్తే పదవులకు ఆశపడి కక్కుర్తిపడి రాష్ట్రాన్ని తుంగలో దొక్కినటువంటి వాళ్ళ చరిత్ర కూడా చాలామంది ఉంది. మరి రాష్ట్రం సాధించిన వాళ్ళ మేము. రాష్ట్రం వచ్చిన తర్వాత ప్రభుత్వంతో కొట్లాడి మాట్లాడి చర్చించి లౌక్యంతో నలభై మూడు శాతం పిఆర్సీ గడువు లోపలనే, రాష్ట్రం ఏర్పడిన నెల రెండు నెలల లోపలనే మొదటి పిఆర్సీ ఇప్పించినాం. నెక్స్ట్ గడువులో అయిపోతున్న తరుణంలోనే మళ్ళీ ముప్పై శాతం ఇప్పించినాం. మళ్ళీ మూడవ పిఆర్సీ ఫైవ్ పర్సెంట్ ఐఆర్ ఇప్పించినాం. ఆర్థిక పరిస్థితులు దృష్టి పెట్టి ఎలక్షన్ తర్వాత చేద్దాం అనుకున్నాం. నెల రోజులు గడువిచ్చి ముప్పై వేల మందికి నలభై వేల మందికి ప్రమోషన్లు ఇప్పించినాం. రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఆనాడు గ్రూప్ వన్లో ఓపెన్ కేటగిరీ ఉంటే మళ్ళీ ఇవన్నీ ఆంధ్ర తెలంగాణ ప్రజలు ఒకటే భాష కనుక ఈ పోస్టులన్నీ పోతాయని చెప్పి ప్రభుత్వానికి ఇచ్చి తొంభై ఐదు శాతం తొంభై శాతం లోకల్కే ఓపెన్ కేటగిరీ పోస్టులు అన్నీ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్కి వచ్చేటట్లు మరి మేమందరము ప్రభుత్వానికి ఇచ్చి తొంభై శాతం గ్రూప్ వన్ ఉద్యోగాలు ఇక్కడి వాళ్ళకే దక్కేటట్లు, జిల్లాలో తొంభై శాతం జిల్లా పోస్టులు జిల్లా వాళ్ళకే దక్కేటట్లు రాష్ట్రపతి ఉత్తర్వులు సవరించి మరి తీసుకొచ్చినటువంటి వాళ్ళం మేము. అనేక అంశాల్లో మేము మాట్లాడుతూ ఉన్నాం. తెలంగాణ జరుగుతున్న అనేక అంశాల్లో ఆ రోజు ప్రభుత్వంతో ఉన్నటువంటి లౌక్యంతో అందరము మాట్లాడి చర్చించి సాధించినాం.
ఇలా అనేక అంశాలు తెలంగాణకు ఆగమైతుంటే నష్టం జరుగుతుంటే మేము మాట్లాడుతూ ఉన్నాం. మరి మేము ఒక ఉద్యోగులుగా ఉద్యోగాలనే త్యాగం చేసి రాష్ట్ర సాధనలో జైళ్ళకు అయింది. రాష్ట్రం రాకుంటే ఎంతమంది చనిపోయే వాళ్ళు, ఎంతమంది జీవితాలు నాశనం అయ్యేటివో. మరి మా త్యాగాలు శ్రీకాంత్ చారి అమరుల త్యాగాల కన్నా గొప్పవి కాకపోవచ్చు, కానీ కావు ఎట్టి పరిస్థితుల్లో కావు. అయినా వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా మేము ఈరోజు పనిచేస్తూ ఉన్నాం. చాలామందికి తెలియదు, సమైక్యవాదులకు తెలియదు, తెలంగాణ వద్దన్నలకు తెలియదు ఆ విలువ ఏంటో. ఇవాళ తెలంగాణ వద్దన్నలు కానీ తెలంగాణ కోరుకోనలు కానీ ఇవాళ ఏ రకరకాల పదవులున్నా రకరకాలుగా మాట్లాడుతున్న చులకనగా, కానీ అసలైన సిసలైన తెలంగాణ వాదులకు మాత్రం ఈ గ్రూప్ ఏందో, వీళ్ళ కష్టాలు ఏందో వాళ్ళందరికీ తెలుసు. ఇలా మాకు ఉద్యోగులు అంటే కడుపు మండుతుంది. ఉద్యోగులని అవమానపరుస్తుంటే ఇదేంద్రా ఇట్లయిపోయింది ఈ పరిస్థితి అని చెప్పి బాధ ఉంది. తెలంగాణ ఉద్యమంలో పాల్గొని రిటైర్ అయిన వాళ్లకు డబ్బులు రాక, ఆరోగ్యాలు బాగాలేక హెల్త్ కార్డులు జర్నలిస్టులకు కూడా మేము కలుపుకున్నాం. జర్నలిస్ట్ హెల్త్ కార్డు కూడా మాతో పాటు ఇవ్వాలని చెప్పి అన్నాడు. హెల్త్ కార్డులు ఎవరు చూస్తలేడు. వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు వాళ్ళకు వాపస్ ఇవ్వమంటే ఏదో వాళ్ళ జైళ్ళకి ఇస్తున్నట్లు ప్రజలకు చెప్తుంటే ఇలా బాధ కలుగుతూ ఉంది. బ్యాంకులో డబ్బులు పెట్టినట్లు మీ దగ్గర డబ్బులు నెల నెలా జీతాలు కట్టైన డబ్బులు వాపస్ ఇవ్వడానికి ఆ డబ్బులు ఇవ్వట్లేదు. దాదాపు పదివేల మంది ఎదురు చూస్తున్నారు, చనిపోతున్నారు, గుండె వల్ల చనిపోతున్నారు, వైద్యం అందక చనిపోతున్నారు. పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేస్తాం, కొత్త పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ విధానం ఇస్తామంటే మా ఉద్యోగులు నమ్మి ఓట్లేస్తే ఇలా ఊసు లేదు, పాసు లేదు. ఒక డిఏ మేము గవర్నమెంట్తో మాట్లాడి ఇప్పించినాం, ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయింది. ఇప్పుడు ఒక్క డిఏ ఇచ్చి ఐదు డిఏలు ఈ దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఐదు డిఏలు పెండింగ్ లేవు. ఇప్పటికే స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపు రెండున్నర పిఆర్సీలు వెనుకబడిపోయినాం సరైన టైంకి ఇయ్యక. ఇవాళ దాదాపు రెండు సంవత్సరాలు అయింది ప్రభుత్వం వచ్చి, అసలు ఏం చేసింది? మీరు ఇచ్చినటువంటి ఈ ఎలక్షన్ ఈ మేనిఫెస్టో ఉంది, ఈ మేనిఫెస్టోలో ఏమి ఇచ్చిండ్రు? ఒక్కటన్నా అమలైందా దీనిలో? ఉద్యోగులకు ఇచ్చింది ఏంది? ఒక డిఏ ఇచ్చి నెల నెలా జీతాలు ఇస్తున్నాం. కరోనాలో కూడా జీతాలు ఇచ్చింది ఇప్పించినాం మేము, కరోనా సమయంలో జీతాలు ఇచ్చినాం. ఎప్పుడు ఉద్యోగులను అవమానపరచలా. ఇన్ని హామీలు ఇచ్చిండ్రు, ఈ ఇన్ని హామీలలో ఒక్క హామీ కూడా నెరవేరలేదు, ఒక్క హామీ కూడా లేదు ఉద్యోగులు ఇచ్చిన హామీలలో. ప్రైవేటు ఉద్యోగులు, కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా మేము పిఆర్సీ ఇప్పించినాం, ఇక్కడ ఉన్నటువంటి టీం అందరం కలిసి. ఈ దేశంలో కాంట్రాక్ట్ ఉద్యోగులకు థర్టీ పర్సెంట్ పిఆర్సీ ప్రభుత్వ ఉద్యోగులకు సమానంగా ఇచ్చింది కూడా ఎక్కడ లేదు.
కొన్ని అంశాలు కాకపోవచ్చు కాక మేము కూడా ఒప్పుకుంటున్నాం. ఆనాడు అధికార తీరు వల్ల ఆ త్రీ సెవెంటీ వన్ జియో కావచ్చు, త్రీ వన్ సెవెన్ జియో కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో ఖచ్చితంగా ఈ కొట్లాడి సాధించే వాళ్ళం మేము. కానీ ఇలా ఫైనాన్షియల్ సపరేట్ అంట, నాన్ ఫైనాన్షియల్ సపరేట్ అంట, అవి విడదీసి ఈ పన్నెండు అంశాలు మాత్రం పక్కకు పెట్టి ఫైనాన్షియల్ లేని మాత్రం నిలుస్తారు. అది మీరు తెచ్చేది పోయి హక్కులు, అవి ఉద్యోగుల హక్కులు, అవి మీరేదో దయాదాక్షిణ్యతలు ఇచ్చినట్లే కాదు. డిఏలు మీ దయాదాక్షిణ్యత ఇచ్చేవి కావు. అవి ధరలకు అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాలి, ఇమీడియట్గా విడుదల చేయాలి. పప్పు, ఉప్పు, బెల్లం అవన్నీ నిత్యావసర వస్తువుల ధరలు అనుగుణంగా డిఏలు పెరుగుతాయి. నీ ఇష్టానుసారంగా ఏదో నువ్వు పిచ్చ వేసినట్లు ఇచ్చినావు, దానం చేసినట్లు కాదు ఇవి. ఇలా ఏమి ఇవ్వకుండా కాలయాపన చేస్తూ మీరు మాట్లాడు. మేము డిమాండ్ చేస్తామని ఒక్కటే, వెంటనే రిటైర్డ్ ఉద్యోగులకు పదివేల మందికి మీరు ఎన్ని బిల్లులు ఆపి పదివేల మంది ఉద్యోగులకు ఒకటేసారి ఇమ్మీడియట్గా వాళ్ళకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ మొత్తం కూడా వాళ్ళు దాచిపెట్టిన డబ్బు, వాళ్ళ డబ్బులు వాళ్ళకు ఇమ్మీడియట్గా వాపస్ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఐదు డిఎల్ వెంటనే కంపల్సరీ విడుదల, ఆరు నెలల్లో మీరు విడుదల చేస్తారు, రెండు సంవత్సరాలు అవుతుంది. మీరు ఇచ్చిన హామీ ఇమ్మీడియట్గా విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పిఆర్సీ మేము ఐదు శాతం ఐఆర్ ఇప్పించినాం. ఒకవేళ మేము లేట్ అయితే ఇరవై శాతం ఇస్తారా, ఇరవై శాతం ఇస్తారా, వెంటనే మీరు ఐఆర్ ప్రకటించండి ఇమ్మీడియట్గా. మేము ఐదు శాతం ప్రకటించిపోయినాం కదా, మిగతా మీరు ఇమ్మీడియట్గా ఇవ్వండి. ఒకవేళ గడువు దాటితే ఆరు నెలల్లో మీరు ఇచ్చిన నివేదికను ఇంప్లిమెంట్ చేస్తామన్నారు, చేయలేదు. అది అట్లీస్ట్ ఇదైనా చేయండి. హెల్త్ కార్డ్స్ అపోలో కార్పొరేట్ హాస్పిటల్లో, ఎన్ఐబిహెచ్ హాస్పిటల్లో జర్నలిస్టులకు, ఉద్యోగులకు, రిటైర్డ్ ఉద్యోగులకు ఏ జబ్బు వచ్చినా ఎంత డబ్బులైనా సరే మీరు వెంటనే వైద్యం చేసి వాళ్ళను ఆరోగ్యాన్ని కాపాడండి. మీరు డబ్బు పెడితే పెట్టండి, ఇంకేమైనా తక్కువైతే మేము మీరు అడగండి, ఇవ్వమంటే మేము ఇస్తాం. మా పెన్షన్ డబ్బులకి ఇచ్చి ఇస్తాం, మా జర్నలిస్టులకు కూడా ఇస్తాం, మా రిటైర్డ్ ఉద్యోగులకు ఇస్తాం. ఏ జబ్బు వచ్చినా సరే ఇరవై లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ ఆ వైద్యం చేయించి మీరు పంపండి. మీకు డబ్బులు లేవు అంటే మా నిధి ఎంత కావాలని చెప్పండి, మేము ఎంత పర్సెంట్ కావాలని ఇస్తాం. వెంటనే మాకు చేయాలి. ఇవన్నీ ఏం చేయకుండా అవుట్ పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఇమ్మీడియట్గా కొత్త పెన్షన్ విధానం రద్దు చేసి పాత పెన్షన్ ఓపీఎస్ రావాలి, తేవాలి ఇమ్మీడియట్గా. ముప్పై ఐదు నలభై ఏళ్ళు పనిచేసి రిటైర్డ్ అయితే ఒక్క పైసా రాక అగమ్య గోచరంగా ఉంది వాళ్ళ బతుకులన్నీ కూడా. మాకు కావాల్సింది ఈ Telangana employees retired employees coordination committee కావాల్సింది. తెలంగాణ రాష్ట్రం తెచ్చినటువంటి కోర్ టీంలో ఉన్నటువంటి ఈ కమిటీ కావాల్సింది. రాష్ట్రాన్ని తెచ్చినటువంటి ప్రధాన భూమిక పోషించినటువంటి సకల జనుల సమ్మె, సహాయ నిరాకరణ, సంసద్ యాత్ర, మిలియన్ మార్చ్, సాగరహారం, సమర భేరీ, సడక్ బంద్, మేము లేనిదే ఇవన్నీ ఎవరు లేవు. ఆనాడు కేసీఆర్ గారి నేతృత్వంలో కొట్లాడినాం. ఆనాడు జేఏసీలో కాంగ్రెస్ పార్టీ ఉంది, బీజేపీ పార్టీ కూడా ఉంది, న్యూ డెమోక్రసీ పార్టీ ఉంది, అనేక పార్టీలు ఉన్నాయి. మరి అన్ని పొలిటికల్ పార్టీలు ఉన్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీలో మొత్తం నడిపింది తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు ఉద్యోగాలు పక్కకు పెట్టి ప్రాణాన్ని పణంగా పెట్టి నడిపింది మేము. ఇలా ఏ ఒక్క వర్గాన్ని విస్మరించినా, రైతాంగాన్ని విస్మరించినా, ఆటో డ్రైవర్లను విస్మరించినా, ఆర్టీసీ బస్సు కండక్టర్లను డ్రైవర్లను విస్మరించిన, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ని విస్మరించిన, కాంట్రాక్ట్ ఉద్యోగులను విస్మరించిన, కూలన్నలను విస్మరించిన, ఎవరిని ఏ కులవృత్తిని విస్మరించినా మేము ఎట్టి పరిస్థితుల ఊరుకోం. ఎవరు ఏ కుక్కలతో అరిచినా అరిపించినా అదరము బెదరం. తెలంగాణ అనే పదాన్ని ఉచ్చరించకుండా అసెంబ్లీలో నిషేధించినట్టు నాడే మేము బయటకు వచ్చి జై తెలంగాణ అని నినాదం చేసినాం. ఫ్రీ జోన్ ఉద్యమాన్ని స్వామిగౌడ్ గారి నేతృత్వంలో మొట్టమొదటగా ఫోర్టీన్ ఎఫ్ ఉద్యమం స్టార్ట్ అయింది టీఎన్జిఓస్ భవనం నుంచి. టీఎన్జిఓ భవనం నుంచి ఆనాడు నడుం బిగించి అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చి అసెంబ్లీని ముట్టడించినాం. ఈ మలిదశ ఉద్యమం ప్రారంభమైంది మళ్ళీ ఒకటిసారి అక్కడి నుంచి. మరి మరుసటి రోజే కేసీఆర్ గారు పిలిపించుకొని కలిసి చేద్దాం సిద్దిపేట సభ అంటే నాటి నుంచి రాష్ట్రం వచ్చేంత వరకు రాష్ట్రం వచ్చేంత వరకు మేమందరం కూడా ప్రాణాలకు తెగించి కొట్లాడిన వాళ్ళం మేము. కనుక ఈ రాష్ట్రానికి ఏమన్నైనా, రాష్ట్ర ప్రజలకు ఏమన్నైనా, తెలంగాణ తెచ్చిన నాయకులను ఎవరైనా టార్గెట్ చేసి మాట్లాడినా, తెలంగాణ నాయకులను ఏ రకంగా చులకన చూసినా ఎట్టి పరిస్థితుల ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకోం. వెంటనే ప్రకటించాలి, లేదంటే మేము కలుస్తాం, చీఫ్ సెక్రటరీని కలుస్తాం, ఫైనాన్స్ మినిస్టర్ని కలుస్తాం, ముఖ్యమంత్రిగా కలుస్తాం, గవర్నర్ని కలుస్తాం. తొందరలో ఇవన్నీ పరిష్కారం కాకపోతే మళ్ళీ మేమందరం కలిసి తెలంగాణ రానాడు తెలంగాణ రాష్ట్ర సాధనకు సహకరించినటువంటి పార్టీలను, నాయకులను, వ్యక్తులను పిలుచుకొని మేము ఖచ్చితంగా ఉద్యమిస్తామని చెప్పి ఆనాడు కూడా చెప్పిన మేమందరం కూడా జేఏసీలో ఉన్నప్పుడు రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మేము ఉన్నంత వరకు ఈ రాష్ట్రాన్ని కాపాడుకుంటూనే ఉంటామని చెప్పి ఎవరెన్ని ఎవరి ఏ నాయకుల మీద ఎన్ని అవమానాలైనా ఆ రోజు ఎదుర్కొన్నాం, ఎన్ని అభాండాలు వేసినా ఎదుర్కొన్నాం, రాష్ట్రం వచ్చేంత వరకు. ఈనాడు కూడా ఖచ్చితంగా మాకు బాధ్యత ఉంది, రాష్ట్రం తెచ్చిన వాళ్ళం కనుక, రాష్ట్రం గురించి జైళ్ళలో పోయే వాళ్ళం కనుక ప్రధానమంత్రి గారిని ఆ రోజు విఠల్ గారు, దేవిప్రసాద్ గారు, ఇక్కడ సుధాకర్ అన్న స్వామి నాయకత్వంలో కేసీఆర్ గారు ఎమ్మెల్యే ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారిని కలిస్తే ఉద్యోగులు ఎందుకు సమ్మె చేసిందంటే తెలంగాణ గురించి అంటే, తెలంగాణ రాష్ట్రం వస్తే వీళ్ళకేమైనా లాభం వస్తుందా అంటే, ఇంకేమైనా కొత్తగా ఏమైనా కలుగుతుందా అంటే లేదు లేదు, రాష్ట్రము ఆ డిమాండ్ లేదు, రాష్ట్రం గురించి డిమాండ్ అంటే ప్రధానమంత్రి ఆశ్చర్యపోయిండు. ఈ భారతదేశంలో ఒక రాష్ట్రం కావాలని నిస్వార్థంగా పోరాటం చేసిన ఉద్యోగులు తెలంగాణలో ఉన్నారంటే ఎంత గర్వం ఉందని ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు మెచ్చుకున్నారు. కనుక ఎవరెన్ని మొరిగినా ఏ కుక్కలు అరిచినా పట్టించుకోకుండా ఆనాడు మేము తెలంగాణ రాష్ట్రం నుంచి కొట్లాడినాం. మా ఉద్యోగులను, మా రిటైర్డ్ ఉద్యోగులను, మా కాంట్రాక్ట్ ఉద్యోగులను మేము ఖచ్చితంగా కాపాడుకుంటామని చెప్పి మేము తెలియజేస్తూ నాటి ఉద్యమ మా అందరికీ ఆదర్శప్రాయుడైనటువంటి మా ఉద్యమ నాయకుడు మా పెద్దలు స్వామిగౌడ్ గారిని మాట్లాడాల్సి వస్తుంది.
మిత్రులైనటువంటి electronic media and print media మీకు అందరికీ మరొక్కసారి ఈ సమన్వయ కమిటీ ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక లోకం మరొక్కసారి మీకు అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాను. ముందుగా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ వల్ల రిటైర్ అయిన తర్వాత ఎక్కడెక్కడనో జిల్లాల్లో అక్కడ ఇక్కడ ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ మోకాళ్ళ నొప్పులతోటి చేతనై చేతగాక షుగర్ రోగాలతోటి దూర దూరం ఉన్నటువంటి మా నాయకులందరం కూడా మళ్ళొక్కసారి ఈ వేదికకు ప్రెస్ కాన్ఫరెన్స్లకు పిలిపించే అవకాశం కల్పించినటువంటి ముఖ్యమంత్రి గారికి మాత్రం మమ్మల్ని కలిపినందుకు ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి మీకు అందరికీ తెలియని విషయం కాదు, నేను చెప్పే ప్రతి ఒక్క విషయం ఇక్కడ ఉన్న మీకు అందరికీ తెలిసిందే. కానీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు అది ప్రజాముఖంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి నేను తెలంగాణలో ఉన్నటువంటి ప్రజానీకానికి, ఈ దేశంలో ఎక్కడ ఉన్నా సరే తెలంగాణ ప్రజలకందరికీ కూడా నేను మరొక్కసారి వివరణ ఇవ్వదలుచుకున్నాను. ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగోపాధ్యాయ కార్మికులు ఏవైతే ఉన్నారో ముఖ్యమంత్రి గారు చెప్పారు ఈ రాష్ట్ర ఆదాయం పద్దెనిమిది వేల కోట్లని, ఇంతకన్నా ఒక రూపాయి వస్తలేదు, పద్దెనిమిది వేల కోట్లు వస్తున్నాయని చెప్పారు. వాస్తవం. ఈ పద్దెనిమిది వేల కోట్లు మీరేమైనా వసూలు చేశారా? లేదు మంత్రులు ఏమైనా కౌంటర్లు పెట్టి వసూలు చేశారా? కాదే. ప్రజాప్రతినిధులు ప్రజాస్వామ్యంలో చట్టాలు చేస్తారు. ఆ చట్టాలను అమలు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులది, పన్నులు వసూలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగులది. తేనెటీగల్లాగా ఒక్కొక్క ఊరుకు తిరిగి ఒక్కొక్క పువ్వుకు తిరిగి సేకరించినటువంటి ఆదాయాన్ని ఇక్కడ కూడబెట్టడం జరుగుతుంది. ఆ కూడబెట్టినటువంటి ఆదాయాన్ని మీరు ప్రజానీకానికి వారి వెల్ఫేర్ కోసం, సంక్షేమం కోసం వాడండి. కానీ ఏకంగా పొగబెట్టి తేనెటీగల్నే చంపేస్తే రేపొద్దున ఆదాయం మీకు ఎట్లకెళ్ళి సమకూరుతుంది? ఉద్యోగులకు ప్రజలకు గొడవ పెట్టి మీ మీదంతా రక్తం దాగి వాళ్ళే తింటున్నారు, వచ్చిన ఆదాయం అంతా వాళ్ళే తింటున్నారనే విధంగా మీరు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. కాబట్టి నేను మీడియా ముందు చెప్పదలుచుకున్నాను, దయచేసి ప్రజానీకం అర్థం చేసుకోవాలి. మేం ప్రజల్లో ఒక భాగం, ప్రజల నుంచి వేరు కాదు. ప్రతి చట్టాన్ని ప్రతి దాన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్లో పన్నులు వసూళ్లకు పోయినటువంటి వాళ్ళను, అదే హైదరాబాద్ నగరంలో కరెంటు బిల్లు వసూలు చేయడానికి పోతే, వాటర్ బిల్లు వసూలు చేయడానికి పోతే పట్టుకొని స్తంభానికి మా ఉద్యోగులను కొడితే కూడా మీరు మాట్లాడలేదు. ఉద్యోగులు పన్నులు వసూళ్లకు పోతే తన్నులు తిని వస్తున్నారు తప్ప కరెక్ట్గా వసూలు చేసుకొని రావడం లేదు. కారణం ఏంటి? అక్కడ ఉన్నటువంటి దౌర్జన్యకాండ కావచ్చు, రౌడీలు కావచ్చు, ఇంకోటి కావచ్చు. కానీ ఉద్యోగులు రక్షించడానికి మాత్రం ఏమాత్రం ప్రయత్నం జరగలేదు. అయినప్పటికీ ఇది మా రాష్ట్రం, నేను ప్రభుత్వ ఉద్యోగిని, నా వంతు పని నేను చేస్తానని చెప్పి తన్నులు తిన్నటువంటి ఉద్యోగులు కూడా ఈరోజు వారి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఉపాధ్యాయుడు మంచిగా చదువుకోవాలని పిల్లగాడు కాస్త చెవు పిలిచి నెత్తి మీద కొట్టి కొట్టినందుకో, కట్టె తీసుకొని కొట్టినందుకో మొత్తం గ్రామస్తులంతా వచ్చి ఆ ఉపాధ్యాయుని చిత్కబాదితే కూడా మీరెవరు మాట్లాడలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉద్యోగ ఉపాధ్యాయులు పనిచేస్తూ ఉన్నారు. నేను ఈరోజు మీకు తెలియని విషయం కాదు, తెలిసిందే మరొకసారి జ్ఞాపకం చేస్తా ఉన్నా మిత్రులారా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ మాట్లాడుతూ ఒక మాట అన్నాడు. ఆయన బాధతోటి అన్నాడా, ఆవేదనతోటి అన్నాడా, నిజంగానే రాష్ట్ర ఆదాయం ఇబ్బందులు ఏం చేయాలని ఆవేదనతో అన్నా అన్నాడు. ఇంతకన్నా ఏం లేదు, అసలు ఏ స్కీమ్ ఆపి ఏ సంక్షేమ పథకం ఆపి మీ జీతాలు ఇవ్వమంటారు ఒకసారి చెప్పండి ఉద్యోగులు అని అడిగాడు. చాలా బాధాకరమైనటువంటి మాట. చూసిన వాళ్ళు ప్రజలు ఏమనుకుంటారు మమ్మల్ని? నేను ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, ఏ స్కీమ్ ఆపి మీరు న్యూ సిటీ కడతామని చెప్పారు? ఏ సంక్షేమ పథకం ఆపి మూసి ప్రాజెక్టుకు వేల కోట్లు ఖర్చు పెట్టి నగరాన్ని హాంకాంగ్లాగా చేస్తామన్నారు?
ఏ సంక్షేమ పథకం ఆపి ఈరోజు నగరంలో అందాల పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు? అవన్నీ మీరు సొంతంగా చేస్తారు. మా జీతాల దగ్గరకు వచ్చేటక్కల ఉద్యోగ ప్రజలకు ఇచ్చేటటువంటి స్కీములు ఏం ఆపాలని చెప్పి మమ్మల్ని అడుగుతారా? ఇది న్యాయమా? ఒక ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర ప్రభుత్వ పెద్దలుగా, మంత్రులుగా మిమ్మల్ని ఆలోచించమంటున్నాను. మమ్మల్ని మీ నుంచి ఎందుకు వేరు చేస్తున్నారు? ఎందుకు ప్రజల్లో దోషులుగా నిలబెట్టాలనుకుంటున్నారు? కాబట్టి ఈరోజు ఈ సమన్వయ కమిటీ నిన్నగాక మొన్న ఒక స్టేట్మెంట్ చూశాను పేపర్లో, ఉద్యోగ సంఘాలు వెనక రాజకీయ నాయకులు అండ తీసుకొని ఉద్యోగులు అస్తిత్వం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారన్నారు. మేము ఈరోజు మీడియా ముందు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా, మేమున్నటువంటి ఉద్యోగ సంఘాలను సమన్వయం చేసుకొని వాళ్లకు మీరు భయపడాల్సిన అవసరం లేదు. మేమున్నాం మీ అన్నలుగా, మేము ఉద్యోగుల కుటుంబం మాది. ఉద్యోగులు క్షేమంగా ఉంటేనే మేము క్షేమంగా ఉంటాం. వారికి డిఏ వస్తేనే మాకు డిఏ వస్తుంది. మేమంతా పెన్షన్లం, మేమంతా టోటల్ ఇక్కడ ఉన్న మొత్తం అవుట్డేటెడ్, అది దాన్ని ఏమంటాం, గ్రేస్ పీరియడ్లో బతుకుతున్న వాళ్ళం. ఈ గ్రేస్ పీరియడ్లో బతుకుతున్న వాళ్ళు రన్నింగ్ ఉద్యోగుల మీద ఆధారపడి బతుకుతాం మేము. ఆ రన్నింగ్ ఉద్యోగులనే మీరు కష్టాల పాలు చేస్తుంటే చూస్తూ ఉండలేము. కాబట్టి మేము ఉద్యోగ సంఘాలను సమన్వయం చేసుకొని మాట్లాడడానికే ఏకమయ్యాం తప్పిస్తే ఇక్కడ కూర్చున్న ఏ వ్యక్తి కూడా ఏ రాజకీయ పార్టీకి అండదండలతో ఈ పని చెయ్యలేదని కరాఖండిగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ సమన్వయ కమిటీతో ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు. ఏ రాజకీయ పార్టీ నాయకుల అండ మాయనకలేదు. మేము ఉంటే పార్టీలో ఉండొచ్చు. శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రిగా చేసి ఉండొచ్చు, దేవిప్రసాద్ ఇంకోటి చేసి ఉండొచ్చు, నేను ఇంకోటి చేసి, విఠల్ భాయ్ ఇంకోటి చేసి ఉండొచ్చు. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం మాట్లాడిన తీరు వల్ల మాత్రమే మా బాధను వ్యక్తం చేయడానికి వచ్చాను తప్పిస్తే, ఈ సమన్వయం జరగడానికి వచ్చాను తప్పిస్తే మేము ఎవరి మీద వ్యతిరేకం కాదు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద కాదు. కానీ మా ఉద్యోగ సంఘాలను పూర్తిగా దోషులుగా నిలబెట్టడానికి చేసినటువంటి ప్రయత్నం గురించి మాత్రం మేము ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం. ఆల్రెడీ ఉద్యోగ సంఘాలు రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు దేవి గారు చెప్పినట్టుగా ఒకసారి ఏమో పెద్దల కమిటీ అన్నారు, ఇంటలెక్చువల్స్ కమిటీ అన్నారు, ఆ తర్వాత మంత్రుల కమిటీ అన్నారు, ఆ తర్వాత ఇప్పుడు కార్యదర్శుల కమిటీ అన్నారు. రేపొద్దున ఇంకెవరు కమిటీ వేస్తారో ఆ దేవుడికే తెలియాలి. ఇక్కడ ఉన్న మిత్రులకు తెలియజేసేది, యాభై ఏడు డిమాండ్లతో జేఏసీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే దాంట్లో దాదాపు నలభై మూడు డిమాండ్లు, నలభై ఐదు డిమాండ్లు ఏమాత్రం ఒక్క రూపాయి ఖర్చు కానటువంటి డిమాండ్స్ దాంట్లో ఉన్నాయి. మరి మీరు మీటింగ్ పెట్టిన వాళ్ళు ముందు ఈ డిమాండ్స్ అని ఖతం చేసి ఫైనాన్షియల్ ఇయర్లో మిగతా ఫైనాన్స్ వ్యవహారం కంప్లీట్ చేస్తానని చెప్పినటువంటి పెద్దలు ఎందుకు చేయలేకపోయారు? రూపాయి ఖర్చు లేని మనం మీరు చెయ్యాలి కదా, అవి కూడా చేయలేదు. ఇప్పుడు ఫైనాన్షియల్ మీకు తెలియని విషయం కాదు మిత్రులారా, ఒక ఉద్యోగి రిటైర్ అయ్యాడు అని అంటే ఎన్నో ఆశలతోటి రిటైర్ అవుతాడు, ఏడ్చుకుంటూ కన్నీరు పెట్టుకుంటూ ఇంటికి పోతాడు, నేను ఇక రేపటి నుంచి ఇక్కడ రాను కదా అని.
అలాంటి ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత వారికి రావాల్సినటువంటి డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించకపోవడం ఎంత మటుకు సమంజసం, ఎంత మటుకు న్యాయం ఇది? జీపీఎఫ్ మేము కూడబెట్టుకునే డబ్బు, నా బిడ్డ పెళ్లికి వస్తాయి ఈ డబ్బులు అని చెప్పి కూడబెట్టుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బులు బయట ఎల్ఐసి ఉన్నట్టు మాకు గవర్నమెంట్కు ఏపీజే ఏవి జిఎల్ఐసి ఉంది, తెలంగాణ గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కంపెనీ ఉంది, దాంట్లో పెట్టుకునే ఆ డబ్బులు రాలే, జీపీఎఫ్ డబ్బులు రాలే, మరి రిటైర్ డబ్బులు రాలే. మరి ఎట్లా రిటైర్ అయిపోయి ఇంట్లో కూర్చున్న పదివేల మంది ఏ విధంగా బతకాలి? ఒక్కసారి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి మిత్రులారా. అందుకే రిటైర్ అయినటువంటి వాళ్ళ డబ్బులు ఇమ్మీడియట్గా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అది రాష్ట్ర ప్రభుత్వానికి తెలుసు. అదేవిధంగా